Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 21 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి ఉంది. మఖా నక్షత్రము మధ్యాహ్నం 1:57 వరకు ఉంది. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చింది. శుక్రవారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అవమానాలను కలిగిస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద మధ్యాహ్నం 1:57 లోపు జర్నీస్ చేస్తే ఆ జర్నీస్లో కానీ పనుల్లో కానీ అకారణ అవమానాలు చోటు చేసుకుంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక స్పూన్ పెరుగు నోట్లో వేసుకుని వెళ్ళండి. కొద్దిగా తేనె కూడా నోట్లో వేసుకుని వెళ్ళండి. ఒక స్పూన్ పెరుగు కొద్దిగా తేనె నోట్లో వేసుకుని పని మీద బయటకు వెళితే కాలయోగం ఉన్నప్పటికీ 12 రాసుల వాళ్ళకి ఎలాంటి అవమానాలు జరగవు. అద్భుతంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే మధ్యాహ్నం 1:57 తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చింది. శుక్రవారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే మధ్యాహ్నం 1:57 తర్వాత ఎలాంటి పరిహారం చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రయాణం చేస్తే ఆ సిద్ధియోగం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు సింహంలో రవి ఇంట్లో ఉన్నాడు. అంటే శత్రువు ఇంట్లో ఉన్నాడు. శుక్రుడి బలం లేదు. భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, లేకపోతే చిటపటలు వస్తాయి. అలాగే సినిమా టీవీ రంగాల్లో ఉన్నవాళ్ళు, సంగీత నాట్య రంగాల్లో ఉన్నవాళ్ళు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే ఆఫర్స్ త్రుటిలో తప్పిపోతూ ఉంటాయి. కళారంగంలో ఉన్న వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొన్ని ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. శుక్రవారానికి పుబ్బా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన శుక్రుడు మాత్రం శత్రువింట్లో రవింట్లో ఉన్నాడు కాబట్టి సినిమా టీవీ రంగాల వాళ్ళు, కళారంగంలో ఉన్నవాళ్ళు, యాక్టింగ్ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, సింగింగ్ డ్యాన్సింగ్ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు ఏది మాట్లాడినా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే ప్రొఫెషన్ పరంగా కొద్దిగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. మఖా నక్షత్రం మధ్యాహ్నం 1:57 వరకు ఉంది. ఈ మఖా నక్షత్రం ఉన్న టైంలో మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. చెవులు గుట్టించడానికి మఖా నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడానికి మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. బోరింగ్ పనులకు కూడా మఖా నక్షత్రం మంచిది. ఇంట్లో బోరింగ్ వేయించుకోవచ్చు. విదేశీయాన ప్రయత్నాలు, అబ్రాడ్ పర్పస్లో ఏ పనులున్నా ఆ పనులు చేసుకోవచ్చు. అలాగే వెహికల్స్ కొనటానికి అమ్మటానికి బలం బాగుంది.
సంగీత సాహిత్య విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. అయితే సింగింగ్, డ్యాన్సింగ్ ఈ ప్రొఫెషన్స్లో ఇబ్బందులు ఉంటాయి, కానీ సింగింగ్ నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు మాత్రం నక్షత్ర బలం బాగుంది. అలాగే మధ్యాహ్నం 1:57 తర్వాత పుబ్బా నక్షత్రం వచ్చింది. మధ్యాహ్నం 1:57 తర్వాత పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి మంత్ర విద్యలు, తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి కూడా ఈ పుబ్బా నక్షత్రం పనిచేస్తుంది. అలాగే గర్భాధానం కార్యక్రమానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. జాతకంలో గ్రహదోషాలు ఉన్నప్పుడు మొక్కలు నాటితే ఆ గ్రహదోషాలు తగ్గిపోతాయి. గ్రహాలకు సంబంధించిన మొక్కలు నాటడం ద్వారా గ్రహదోషాలు పూర్తిగా తగ్గించుకోవటానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అనారోగ్యం పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన స్నానాలకు కానీ దానాలకు కానీ ఈ పుబ్బా నక్షత్రం పనిచేస్తుంది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు పుబ్బా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు తల్లికి సంబంధించిన అనారోగ్య సమస్యల వల్ల కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సమస్యలు కొన్ని ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు వచ్చే యోగం కనిపిస్తోంది. విద్యారంగంలో సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి ఈరోజు బాగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లిగారి వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా మిథున రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ పై అధికారులతో ప్రమోషన్ల గురించి ముఖ్యమైన చర్చలు చేసుకోవచ్చు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం పొందే సూచనలు కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఇతరులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మీకు బాగా దగ్గర వాళ్ళతోనే గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి దగ్గరి వారితో మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. సోదరులతో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రుణబాధల విముక్తి ఏర్పడుతుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు కన్యారాశి వాళ్ళకు బాగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మోసపోయే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. తులారాశి వాళ్ళు ఎవరైనా బిజినెస్లు చేస్తూ ఉంటే బిజినెస్లో జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్స్ వల్ల కానీ, పని వాళ్ళ వల్ల కానీ, కస్టమర్ల వల్ల కానీ ఏదో ఒక రకంగా వ్యాపార పరంగా మోసపోయే అవకాశం తులారాశి వాళ్ళకి ఈరోజు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి పనిలో కూడా కొద్దిగా నష్టాలు వచ్చినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఇష్టదేవతను స్మరించుకుంటూ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తే అంతిమంగా విజయం వరిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు స్థిరాస్తి యోగం కనిపిస్తోంది. అంటే స్థిరాస్తులు పొందటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. అలాగే విశేషమైన ధనలాభాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు బాగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఈరోజు ఒక స్థిరత్వం పొందడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార పరంగా ఒక సెటిల్మెంట్ కోసం చేసే ప్రయత్నాలు అద్భుతంగా యోగిస్తాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ప్రతి పనిలో కూడా లాభం పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మానసికంగా ఉల్లాసం పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో పూర్తి అనుకూలతలు పొందే యోగం కనిపిస్తోంది. విద్యాపరంగా పరిపూర్ణమైనటువంటి యోగాలు కలిగే సూచనలు ఉన్నాయి. విద్యారంగంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. విద్యారంగం పరంగా ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా ఉంది. ఉద్యోగం లేని కుంభరాశి వాళ్ళు ఈరోజు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం ఉంటుంది. దేవాలయ సందర్శనం చేస్తారు. వేద పండితుల ఆశీర్వాదం పొందుతారు. భగవంతుడి అనుగ్రహం వల్ల, గురువుల అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి మీనరాశి వాళ్ళకి ఈరోజు బలం చాలా అద్భుతంగా ఉంది. ద్వాదశ రాశుల వాళ్ళు విశేషమైనటువంటి కార్యసిద్ధి యోగం లభించాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు రావాలంటే, పట్టిందల్లా బంగారంలాగా కలిసి రావాలంటే ఓం భువనేశ్వరి అయి నమః అనే మంత్రాన్ని శుక్రవారం సందర్భంగా 21 సార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం భువనేశ్వరి అయి నమః, ఈ మంత్రం చదువుకొని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మీ వృత్తిపరంగా విశేషంగా రాణిస్తారు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే శుక్రహోరలో నూతన వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. గాజులు, పువ్వులు, పండ్లు ఇలాంటివి శుక్రహోరలో కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలగటానికి శుక్రహోర ఉన్న టైంలో గాజులు కానీ, పువ్వులు కానీ, పండ్లు కానీ కొనండి. చాలా బాగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా శుక్రహోర చాలా మంచిది. అలాగే ఔషధాలు స్వీకరించడానికి శుక్రహోర బలం సహకరిస్తుంది. కొత్తగా ఏదైనా మెడిసిన్ స్టార్ట్ చేయాలంటే శుక్రహోరలో స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఆ మెడిసిన్ స్వీకరించడం ద్వారా అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే తీర్థయాత్రలు చేయటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. కొత్తగా వాహనాలు ఉపయోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.